ప్రయత్నం మొదలు పెట్టారా? నిజంగా సునీత గనక కలిసి వస్తే కొంతైనా ప్రయోజనం ఉంటుందా కాంగ్రెస్ కా లేదంటే షర్మిలకా?
అంటే ఈ తెలుగుదేశానికి ప్రయోజనం చేకూరటమే కదా ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి?
అదే. హ్మ్.
వాళ్ళు గెలుస్తామన్న ఉద్దేశంతో అయితే తెలంగాణలోనే ఉండేది షర్మిల.
హ్మ్. హ్మ్.
తను గెలుస్తానని షర్మిలకి అక్కడ నమ్మకం లేదు.
అవును. అవును.
అక్కడ నేను బీఆర్ఎస్ను ఓడించాను, కాంగ్రెస్ని గెలిపించానంటది.
హ్మ్. అవును.
ఇక్కడ రేపు పొద్దున మా అన్నను ఓడించాను, తెలుగుదేశాన్ని గెలిపించానంటదేమో.
హ్మ్. అంటే ఆవిడ గెలుపోవటంతో సంబంధం లేదా?
అంతే కదా, ఆవిడ గెలుస్తానని అంటోంది. ఇప్పుడు ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, నేను గెలుస్తాను, ఓ 10 సీట్లు వస్తేనే ఏమన్నా చెప్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan దించడమే తన లక్ష్యం, పవన్ కళ్యాణ్ తర్వాత ఆ తరహాలో దించడమే తన లక్ష్యం అన్నటువంటి రూట్లోనే ఉంది.
కానీ హ్మ్.
అక్కడ ఆయన ఏమంటాడు, jagan దించేయాలి.
హ్మ్.
ఈవిడేమంటుంది, jagan దించేయాలా.
హ్మ్. హ్మ్.
అదే కదా కాన్సెప్ట్ రోజు కనబడుతున్నటువంటి.
కాంగ్రెస్‌కి ఫేవర్ చేసి పెట్టట్లేదా? ఇప్పుడు సునీత లాంటి వాళ్ళు మొన్న ఏదో 2 గంటలు కూర్చొని భేటీ అయ్యి ఒప్పించారు అనేది. ఆవిడకేదో మరి కడప సీటు కూడా ఇస్తున్నారు. అవినాష్ పోటీగా దింపబోతుంది. కాంగ్రెస్ నుంచే కదా ఇస్తారు. టీడీపీ నుంచి అయితే ఏమి ఇవ్వరు కదా!
అంటే వాళ్ళు గెలిచేటటువంటి సీన్ ఉంది అక్కడ.
హ్మ్. ఏమో అదే.
సునీతనో లేకపోతే సౌభాగ్యమని తీసుకొచ్చి పెడతారో ఏదో చెప్తున్నారు.
హ్మ్. అంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ తర్వాత, లేదంటే ఇప్పుడు ఈమె మాట్లాడుతున్న ఆస్తులు, లేదంటే అంటే ఒక అన్యాయం చేసేసారు నాకు అన్న అన్యాయం అది కడపలో ఏమన్నా వర్కౌట్ అవుతుందా ఆడపిల్ల సెంటిమెంట్?
అది ఆల్రెడీ బిగిన్ చేశారు కదా. అదే చెప్తున్నా, ఇప్పుడు దీని ద్వారా jagan వచ్చే ఓట్లు చీల్చి chandrababu గెలుపుకి అవకాశం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ బీటెక్ రవి అదృష్టం బాగుండొచ్చునేమో.
అంతేనా?
అది jagan ఓడించడం అనేది తాము గెలుస్తామన్నటువంటి నమ్మకం ఉందా లేదా?
హుహు. హ్మ్.